TeluguOne ప్రేక్షకులకు నమస్కారం, స్వాగతం, సుస్వాగతం. నా పేరు అన్నపూర్ణ. కిందటిసారి మనం ఆవకాయ పెట్టడం ఎట్లాగో చూసాము. ఇప్పుడు పెసరావకాయ ఎలా తయారు చేస్తామో నేర్చుకుందాం. ఉప్పు, కారం, ఆవపిండి బదులు మనం పెసరపిండి వాడుకుంటాం అనమాట. దీనికి కూడా కాచి నూనె వాడం, పచ్చి నూనె వాడుకుంటాం అన్నమాట. ముక్కలు దీనికి కావాల్సింది ముఖ్యంగా పెసరపిండి, పెసలు కాకుండా పెసరపప్పే తీసుకోవాలి. పెసరపప్పు తీసుకుని ఒక రోజంతా ఎండలో పెట్టి సాయంకాలం మనం దాన్ని మిక్సీ పట్టుకుని, మరీ మెత్తగా అవసరం లేదు, కొద్దిగా బరకగా ఉన్నా కూడా బాగుంటుంది. మరీ మెత్తగా ఉందనుకోండి నాలెక్కి చుట్టుకుపోయినట్టుగా అనిపిస్తుంది. ఉప్పు కారం మెత్తగానే ఉంటాయి, కానీ పెసరపప్పు మటుకు కొద్ది బరకగా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది కమ్మగా ఉంటుంది ఈ పెసరావకాయ, ఘాటుగా ఉండదు. ఆవపిండి వేయం కాబట్టి ఇది ఘాటుగా ఉండదు, వేడి కూడా చేయదు. ఎవరైనా పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా తినడానికి చాలా బాగుంటుంది. కానీ ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, గ్లాస్ నిండా కనుక మనం ఏ కొలత అయితే తీసుకుంటామో ఆ కొలత నిండా మటుకు ఉప్పు వేసుకోకూడదు. ఇందులో కొద్దిగా ఉప్పే తక్కువ పడుతుంది, ఎందుకంటే పెసరపిండి కమ్మగా ఉండే గుణం ఉంది దానిలో, అందువలన ఆవఘాటు ఉండదు కాబట్టి తక్కువ ఉప్పు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఉప్పు కొద్దిగా తగ్గించే వేశాను. కారం కూడా ఒక పిసరు తగ్గించుకుంటే బాగుంటుంది. పెసరపిండి మటుకు ఆవపిండి లాగానే 1కి 2 చొప్పున వేసుకుంటే కమ్మగా ఉండి పిండి ఎక్కువ ఉంటుంది, ముక్కలు సరిపడ్డవి తీసుకుంటాం అన్నమాట. రెండో గ్లాస్కి కొద్దిగా తక్కువగా పెసరపిండి తీసుకోండి. దీంట్లో మెంతులు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది చాలా కమ్మగా ఉండే పచ్చడి కాబట్టి మెంతులు అవసరం లేదు. కొంతమంది శనగలు కూడా వేసుకుంటారు, కానీ దీనికి కూడా శనగలు అవసరం లేదు. మామూలు ఆవకాయ అనుకోండి శనగలు వేసుకుంటాం. దీంట్లో ఇంగు వేయాల్సిన అవసరం లేదండి. పచ్చి నూనెతో వాడే ఆవకాయలకి దేనికైనా కూడా ఇంగు వాడం. ఒక్క కాచి మాగాయి, ముక్కల పచ్చడి అలాంటి వాటికే నూనె కాచి పోస్తాం కాబట్టి, తిరమూత పెడతాం కాబట్టి ఇంగు అనేది వాడతాం అన్నమాట. ఆ వాసన చాలా బాగుంటుంది. వీటిల్లో వేస్తే గనక అంత రుచిగా అనిపించదు అనమాట. 3 కాయలే కొలతనే దీనికి కూడానండి. ఇందాక చూపించినట్టుగానే ఇదే సైజు కాయలు తీసుకోవాలి. ఎక్కువ పులుపు లేకపోయినా పర్వాలేదు, కొద్దిగా పులుపు ఉన్నా కూడా బాగుంటుంది. దీనికి ఎక్కువ పులుపు అవసరం లేదు కాయలకి. ఆ ముక్కలన్నీ శుభ్రం చేసుకుని తుడుచుకుని చక్కగా కూడా జీడీలు లేకుండా, ఆ పొర ఏమీ లేకుండా, జీడి పొర కూడా దానికి తగిలి ఉంటుంది, అది కూడా అన్నీ మనం శుభ్రం చేసుకుని పెట్టుకోవాలండి.
ఇది పచ్చి నూనె అండి, పప్పు నూనె వాడతాం దీనికి. పప్పు నూనె చాలా బాగుంటుంది. ఇది వాడని పక్షంలో పల్లి నూనె కూడా వాడుకోవచ్చండి కొద్దిగా, కానీ రిఫైండ్ ఆయిల్ మటుకు దీనికి వాడకండి దయచేసి. పచ్చళ్ళు పెట్టేటప్పుడు దేనికైనా కూడా మనం జాగ్రత్త తీసుకోవాల్సిన విషయాలు 2-3 ఉంటాయి. మంచి క్వాలిటీ ఉన్న కాయలు ఒకటి తీసుకోవాలమ్మా. పెసరపప్పు కూడా అనుకుంటాం కానీ అన్ని పప్పులు ఏమీ బాగుండవు. అది కూడా క్వాలిటీ తీయగా ఉన్న పప్పు ఏంటి అని చెప్పి నోట్లో వేసుకుని చూసి ఆ పప్పు తెచ్చుకుని ఎండబెట్టి మిక్సీ పట్టుకుని రెడీగా పెట్టుకోవాలి. కారం మంచి కారం, మిరపకాయలు మంచివి. ఇవాళ రేపు మిరపకాయలు పట్టించి వాడేవాళ్ళు చాలా తక్కువ అయిపోయారు, అన్నీ రెడీమేడే కొనుక్కొచ్చుకుంటున్నారు. కానీ మేము పూర్వం అయితే మటుకు కాయలు తీసుకొచ్చి మంచి గుంటూరు కాయ అయితే కారంగా ఉంటుంది, వరంగల్ కాయ అయితే కారం తక్కువగా ఉంటుందని అనుకుని రెండు అది కాస్త ఇది కాస్త వేసుకుని అట్లా కలుపుకోవడం అలవాటు. పెసరవకాయ కూడా కలపడం అయిపోయిందండి. దీన్ని కూడా మనం జాగ్రత్త చేసుకోవాలి. తడి అనేది తగలకూడదండి. పచ్చళ్ళు వేటికైనా సరే తడి అనేది తగలకుండా జాగ్రత్త చేసుకోవడంలోనే ఉంటుంది. ఇవన్నీ ఏటికేడాదిగా నిలవ ఉండే వస్తువులు కదా, మనం జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం అది. దీన్ని కూడా మూడో రోజు మనం తిరగగలుపుకుని ఆ పులుపు పిండికి తగిలిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా ఉండి పెసరపిండి కమ్మదనం వచ్చి చాలా వేడి చేయకుండా పిల్లలు చాలా ఇష్టంతో తింటారండి. మామూలు ఆవకాయ మాకు వద్దులే అంటారు, కానీ ఈ ఆవకాయని మటుకు పిల్లలు కూడా వద్దని అనకుండా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. పెద్దలం కూడా మనం మొదట్లో ఆ ఆవకాయ ఊరేంత వరకు కూడా ఇది మొదట్లో 2-3 నెలల పాటు ఇది హాయిగా తినేసేయచ్చు ఎవరైనా కూడా. ఫైనల్గా ఇది ఆవకాయ మన సంస్కృతిలో ఒక భాగం అండి. సాంప్రదాయ ప్రకారమైన పద్ధతులతో చేస్తే ఇంకా మనం పాత రోజులు మర్చిపోకుండా అవి తింటున్న వాళ్ళం అవుతాం, తెలియజేసిన వాళ్ళం కూడా అవుతాం ఈ తరం పిల్లలకి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఆవకాయ కలుపుకుంటే తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ప్రయత్నం చేసి చూడండి.